హలో అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. ఈరోజు వీడియోలో యమ్మీ యమ్మీగా ఉండే రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉండే టొమాటో కొత్తిమీర పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కానీ ప్రిపేర్ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ టొమాటో కొత్తిమీర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో ఒకసారి అయితే చూసేద్దాం. చిన్నపిల్లలు ఉన్నవారు ఫుడ్ ఐటమ్స్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు సింపుల్గా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయే ఫుడ్ ఐటమ్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. మన ఛానల్లో ప్రతి ఒక్కటి సింపుల్ ప్రాసెస్లోనే ఉంటాయి. గ్యాస్ మీద బాండి పెట్టేసి అందులో హాఫ్ కప్పు పల్లీల్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలను వేసేసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా మగ్గించేసుకోవాలి. సాల్ట్ను వేసేసుకున్నాం కాబట్టి టొమాటోలు అనేటివి ఫాస్ట్గా మగ్గిపోతాయి. తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని అందులోనే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకోవాలి. క్వాంటిటీని బట్టి మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గించేసుకోవాలి. కొత్తిమీర అనేది ఫాస్ట్గా మగ్గిపోతుంది. తర్వాత మూత ఓపెన్ చేసేసి అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసి 1 నిమిషం పాటు అలాగే వేయించేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా వేయించేసుకోవడం వలన ధనియాలు, జీలకర్ర అనేది బాగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసిన తర్వాత మంచిగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దించేసుకొని ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని పొట్టు తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో, కొత్తిమీరని అలాగే కొంచెం చింతపండును కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ టొమాటో కొత్తిమీర పచ్చడిని మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చడి అనేది గట్టిగా అనిపించినట్లయితే కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నార్మల్గా మిక్సీ పట్టేసుకున్నట్లయితేనే మనకు రోటీ పచ్చడి లాగా టేస్టీగా వస్తుంది. మిక్సీ పట్టేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరొక బౌల్లోకి సపరేట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే టొమాటో కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి ఈ పచ్చడి కాంబినేషన్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి కొత్తిమీర పచ్చడిని ప్రిపేర్ చేసేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu.